హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు అయితే మన ఛానల్లో రెసిపీ వచ్చేసి బీరకాయ రోటి పచ్చడి చేశాను. బీరకాయతోటి చాలా వెరైటీస్ చేసుకోవచ్చు, అందులో ఇదొకటి అనమాట. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంది. మామూలుగా బీరకాయ చింతపండు ఎండుమిరపకాయలు వేసి చేసుకోవచ్చు, లేదంటే బీరకాయ పొట్టుతో చేయొచ్చు, బీరకాయ టమాటో వేసి కూడా చేసుకోవచ్చు, పచ్చిమిర్చితో అయినా ఎండుమిరపకాయలతోనైనా. నేను అలాగే చేశాను ఈరోజు. ఇప్పుడైతే మనం పూర్తి వీడియో అయితే చూసేద్దాం. ఫస్ట్ టైం కనుక మా వీడియో చూసేవాళ్ళు తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత రైట్ సైడ్ బెల్ ఐకాన్ ఉంటుంది కదా, అది క్లిక్ చేస్తే మేము వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. డైలీ వెంటనే మన వీడియోస్ అయితే చూసేయచ్చు మీరు. ముందుగా ఇది పెద్ద సైజు బీరకాయ ఒకటి తీసుకున్నాను. ఇది కొంచెం పెద్దగా ఉంది కానీ లేతగా ఉంది చాలా. కొంతమంది పొట్టు తినొచ్చు, పొట్టు తినకూడదు అంటారు. నేనైతే ఈరోజు పొట్టు తీసేసే చేస్తున్నాను. కారానికి సరిపడా పచ్చిమిర్చి, మూడు టమాటోలు, ఒక బీరకాయ తీసుకుందాము. పచ్చిమిర్చి సగానికి కట్ చేసుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసి ఒకసారి మిక్స్ చేసి మూత పెట్టేసి ఉడికించేసుకో అంటే ఫ్రై చేసుకోవాలి. కావాలంటే దాంట్లో జీలకర్ర కూడా వేసుకోవచ్చు, వేయించుకోవచ్చు. కాకపోతే నేను పచ్చిమిర్చి వేగిన తర్వాత వేస్తాను జీలకర్ర. ఈలోపు మనం సొర సొరకాయ అంటే సారీ బీరకాయ బాగా క్లీన్ చేసేసుకున్న తర్వాత పైన పొట్టంతా తీసేసుకోవాలి. ఇలాగా పొట్టు తీసేసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. పొట్టుతో కూడా చాలా బాగుంటుంది, కొంచెం అది బరకగా ఉంటుంది అనమాట. ఇదేమో స్మూత్గా ఉంటుంది పేస్టు. ఒక్కొక్కసారి నేను పొట్టుతో చేస్తాను, ఒక్కొక్కసారి పొట్టు పడేస్తాను. ఇది కొంచెం ముదురుగా ఉంది కదా పైన పొట్టు, కాయ లేతగా ఉంది, పొట్టు కొంచెం అంత ఫ్రెష్గా లేదు, అందుకని నేను తీసేసాను ఈరోజు. లేదంటే పొట్టుతో కూడా వేసుకోవచ్చు. తొందరగా ఉడకడానికని నేను చిన్న చిన్న పీసెస్ కట్ చేశాను కర్రీకి లాగా. కావాలంటే పెద్ద పెద్దగానే చేసుకోవచ్చు. ఇలా చేస్తే తొందరగా ఉడికిపోతాయి మనకి, తొందరగా రెస్ రెసిపీ అయితే అయిపోతుంది అనమాట. ఇలా కట్ చేసుకున్న బీరకాయను ఒకసారి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మనకి ముందు పచ్చిమిర్చి వేసేసామంటే కడాయిలో అవి ఫ్రై అవుతూ ఉంటాయి, ఎక్కువ మాడిపోకుండా చూసుకోండి. కట్ చేసి వేసుకోవడం వల్ల సగానికి చిందకుండా మీద పడకుండా ఉంటుంది. పెద్దగా ఆయిల్ కూడా ఏం పట్టదు మనకి రెసిపీకి. చూసారు కదా, ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టేసుకుందాము. కావాలంటే ఈ పచ్చడిలో మీరు నువ్వులు కానీ లేదంటే పల్లీలు కానీ జీలకర్ర, ధనియాలు ఇవన్నీ కూడా వేయచ్చు. నేను ఓన్లీ జీలకర్ర ఒకటే వేసాను, అలాగే లాస్ట్లో వెల్లుల్లిపాయ వేసాను. ఇప్పుడు ఇంకొక స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని మనం కట్ చేసుకున్న బీరకాయ ముక్కలన్నీ వేసుకొని ఒకసారి మిక్స్ చేసి మూత పెట్టేసి ఉడికించేసుకోవాలి. చాలా తొందరగా ఉడికిపోయింది, లేతగా ఉందని చెప్పాను కదా. బీరకాయతో చాలా వెరైటీస్ చేస్తారు. బీరకాయ పెసరపప్పు చేస్తారు, బీరకాయ శనగపప్పు చేస్తారు, బీరకాయ కూర చేస్తారు, పాలు పోసి చేస్తారు, పచ్చిమిర్చి కారం వేసి చేస్తారు, ఎండుమిరపకాయలతో పచ్చడి చేస్తారు, పచ్చిమిర్చితో చేస్తారు, టమాటో వేసి చేస్తారు, టమాటో వేయకుండా కూడా చేస్తారనమాట. చాలా వెరైటీస్ ఉంటాయి దీంట్లో. పొట్టుతో చేసేదైతే చాలా బాగుంటుంది. కొంతమంది తినకూడదు అంటారు కాబట్టి కొంచెం అప్పుడప్పుడు ట్రై చేస్తాను ఫ్రెష్గా ఉన్నప్పుడు.
మనకి మిర్చి ఫ్రై అయిపోయిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకొని బీరకాయ ఉడికించేసుకోవాలి. దాంట్లో కొంచెం లైట్గా సాల్ట్ వేస్తే ఉడికిపోతుంది. బీరకాయ ఉడికేలోపు టమాటో కట్ చేసుకోవచ్చు. కొంతమంది అన్నీ కట్ చేసుకొని చేస్తారు, నాకేమో పక్కన అది అవుతూ ఉంటే ఇలా కట్ చేసుకొని వంట చేయడం అలవాటు. ముందే అన్నీ రెడీ చేసి పెట్టను. ఎప్పుడంటే కొంచెం కొంచెం టైం పడుతుంది కదా, ఒక్కొక్క వెజిటేబుల్ ఒక్కొక్క టైం పడుతుంది ఉడకడానికి. ఆలోపు మనం ఈ ఫ్రెష్గా కట్ చేసుకొని వేసుకోవచ్చు. కొంచెం ఎక్కువ క్వాంటిటీ ఉంటే ఒకేసారి కట్ చేసుకొని వేసుకోవచ్చు, కానీ మనం చేసే కొంచెం కొంచెం ఇంట్లోకైతే ఒక ఫోర్ మెంబర్స్కి అయితే అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు అనమాట. బీరకాయ సగం ఉడికిన తర్వాత కట్ చేసుకున్న టమాటోలు, కొంచెం చింతపండు, అలాగే కొంచెం సాల్ట్ యాడ్ చేశాను, లైట్గా పసుపు కూడా వేశాను. అవంతా బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకొని ఆవిరికి బాగా ఉడికించేసుకోవాలి. ఈలోపు నేను రోల్ అంతా క్లీన్ చేసేసాను, రోలు రోకలు బండ. ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి దీంట్లో చూసారు జీలకర్ర వేసాను, మీకు చూపించలేదు, ఒక స్పూను జీలకర్ర కూడా వేసేసుకొని ఇదైతే నూరేసుకుందాము. ఇది నూరేలోపు మనకి మిగిలిన కూరగాయలు కూడా మంచిగా ఉడికిపోతాయి అన్నమాట. ఇది మరీ మెత్తగా పేస్ట్ లాగా చేయాల్సిన అవసరం లేదు, బాగా వేగాయి కాబట్టి ఇంకా వేడి మీద నూరితే చాలా తొందరగా అయిపోతుంది. ఎండుమిర్చి అయినా పచ్చిమిర్చి అయినా అంతే, వేడిగా ఉన్నప్పుడు నూరితేనే తొందరగా నలుగుతుందన్నమాట. ఇది కొంచెం లేట్ అయింది, అందులోనూ సీడ్స్ కొంచెం ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఇంకా నాకు చెయ్యి హ్యాండ్ నొప్పి వస్తుందని, రైట్ షోల్డర్ బాగా నొప్పి వస్తుంది నాకు ఏదైనా దంచినది. మామూలుగానే నొప్పి ఉంది, ఇంకేదైనా దాంతో కొంచెం ఎక్కువ ఇది చేసినా సరే ఇంకా నైట్ ఇంకా తట్టుకోలేమన్నమాట. డే అంతా బాగానే ఉంటుంది, నైట్ ఇట్లా పడుకునేటప్పుడు బాగా నొప్పి వచ్చేస్తుంది, అందుకనే మా వారు నూరుతున్నారు. మనం ఉడికించుకున్న చింతపండు అలాగే బీరకాయలు టమాటో అంతా కూడా రోట్లో వేసుకోవాలి. అదే మిక్సీ అయితే చాలాసేపు వెయిట్ చేయాల్సి వచ్చేది, ఎందుకంటే వేడిగా ఉన్నప్పుడు వేయకూడదు కదా, మొత్తం చింది పడుతుంది, మిక్సీ కూడా ఖరాబ్ అయిపోద్ది. మిక్సీ కానీ మోటార్ కానీ ఏదైనా రోట్లో అయితే డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. ఇది వేసిన తర్వాత మనం సాల్ట్ చెక్ చేసుకొని కొంచెం అయితే టేస్ట్ చేశాను నేను, సాల్ట్ పట్టిద్ది ఇంకా బీరకాయలు వేసింది కాక. అందులోనూ కొంచెం పచ్చట్లో ఉప్పు ఉంటేనే బాగుంటుంది. ఒక స్పూన్ సాల్ట్ వేసి బాగా నూరేసి ఒక పెద్ద సైజు ఎల్లిగడ్డలో ఒక మూడు నాలుగు పాయలు తీసుకున్నాను, అవి దంచి దాంట్లో వేసాను, సేమ్ టమాటో చట్నీలో వేసినట్టే. ఇప్పుడు ఇది తీసేసుకొని ఒక బౌల్లో తీసుకోండి. ఇంకా నేనైతే దీన్ని తాలింపు అయితే ఏం పెట్టను, ఇలాగే తినేస్తాము. టేస్ట్ చాలా బాగుంటుంది, దోశ ఇడ్లీలో కూడా బాగుంటుంది, అన్నంలోకే కాదు. నేనైతే అన్నంలోకే చేశాను అనమాట. ఈరోజు మధ్యాహ్నం లంచ్లోకి చేశాను. తాలింపు కావాలంటే పెట్టుకోవచ్చు, మీకు ఇంకా కారం కావాలనుకుంటే కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఎక్కువగా వేయలేదు, పిల్లలు కూడా తినాలని. ఫైనల్గా అయితే వంట అయిపోయింది, రైస్ అయిపోయింది, పచ్చడి కూడా అయిపోయింది. టేస్ట్ కూడా చేసేసాను నేను. లంచ్ టైం అయింది, వేడివేడిగా ఉంది అన్నం పచ్చడి. టేస్ట్ చేస్తున్నాను చూడండి, టేస్ట్ అయితే మామూలుగా లేదు. నెయ్యి తినే వాళ్ళైతే నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది టేస్ట్. ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లైక్ చేయడం వల్ల మన వీడియో అనేది చాలామందికి రీచ్ అవుతుంది. ఆల్రెడీ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ చాలా చాలా thank you so much అండి. బాయ్.